Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మనం తెలంగాణలో ఒక విషయం మాట్లాడుకుంటే గతంలో బీఆర్ఎస్ హయాంలో డిప్యూటీ సీఎంగా చేసిన వ్యక్తి కడియం శ్రీహరి. అదేవిధంగా పోయినసారి ఎన్నికల్లో ఓడిపోయారు. మొన్నటి ఎలక్షన్లో ఆయన గెలిచారు, ఎమ్మెల్యే అయినారు. ఇప్పుడేమో ఆయన బీఆర్ఎస్కి అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు. బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వచ్చారు. కానీ తన ఎమ్మెల్యే పదవికి సభ్యత్వానికి రాజీనామా చేయలేదు. అదేవిధంగా ఆయన వచ్చిన వెంటనే కేకే కూడా దీంట్లో కాంగ్రెస్లోకి వచ్చేసారు, వాళ్ళ కూతురు కూడా వచ్చేసారు. ఇప్పుడు కడియం శ్రీహరికి కడియం కావ్య గారికి ఏమో ఎంపీ టికెట్ ఇచ్చారు. ఏంటండి రాను రాను కాంగ్రెస్ పార్టీ మరో టీడీపీ అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
అంటే ఒకటి ఏంటంటే రాజకీయాల్లో పొటెన్షియాలిటీని చూస్తుంటారు. పొటెన్షియాలిటీ అంటే ఇప్పుడు కరెంటుగా ఎవరు ఉన్నారు, పాతబడ్డోళ్ళు ఎవరు, పాతబడ్డోళ్ళ కంటే కరెంటుగా ఉన్న వాళ్ళని చాయిస్ చేసుకుంటుంటారు.
డబ్బు,
అట్లా ఎంపీ అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ కాస్త ఇబ్బంది పడ్డమాట వాస్తవమే. అనేక స్థానాల్లో బలం లేక, అంటే బలం లేక అని కాదు, పార్టీకి బలమైన అభ్యర్థుల కోసం వెతుకులాడిన వాళ్ళు. వెతుకులాడినప్పుడు ఎక్కడెక్కడైతే బలహీనంగా అనిపించిందో అక్కడక్కడ బీఆర్ఎస్ నుంచి మీరు చెప్పినట్టు కడియం శ్రీహరే కావచ్చు, దానం నాగేందరే కావచ్చు, ఇంకెవరే కావచ్చు, అట్లా వచ్చిండ్రు వాళ్ళు. సరే వీళ్ళు ఏం ఆశ చూపించారు, వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు అనేది చర్చ ఉంది. మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు దానం నాగేందర్ కానీ కడియం శ్రీహరి కానీ వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ఆల్రెడీ. కప్పుకున్నారంటే పార్టీ మారినట్టే లెక్క చట్టబద్ధంగా చూస్తే. అది ఎవరు తీసుకోవాలి? స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ ఎలాగూ అధికార పార్టీ పక్షాన్నే ఉంటాడు కాబట్టి నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. సుప్రీంకోర్టు ఒకప్పుడు జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే, ఏ పార్టీ శాసనసభ్యుడైనా ఎంపీ అయినా ఇంకో పార్టీ కండువా కప్పుకున్న మరుక్షణం నుంచే పార్టీ మారినట్లు లెక్క అనేది తీర్పు ఉంది సుప్రీంకోర్టు తీర్పు ఉంది. కానీ దాని మీద చర్య తీసుకునే అధికారం మాత్రం స్పీకర్కు ఉంటుంది. అక్కడ ఆగిపోతుంది. స్పీకర్ దగ్గర వీళ్ళ పార్టీ ఫిరాయింపు విషయంలో స్పీకర్ దగ్గర ఆగిపోతుంది. మనం గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో చూసినాం, కేసీఆర్ పీరియడ్లో కూడా చూసినాం. మనం ఎమ్మెల్యేలు జాయిన్ అయినాక 5 సంవత్సరాల తర్వాత లాస్ట్ చివరి రోజు అసెంబ్లీ సెషన్ చివరి రోజు వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేసిన సందర్భాలను చూసినాం. మొన్న కూడా అంతే చేసిండుగా పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారిన వాళ్ళందరి సభ్యత్వాలు చివరి రోజు రద్దు చేసిపోయింది. దుర్మార్గం అండి ఇది. ఇప్పుడు కూడా గదే జరుగుతుంది. ఇప్పుడు ఏం ధైర్యం దానం నాగేందర్కైనా కడియం శ్రీహరికైనా కండవ కప్పుకున్నారంటే వాళ్ళకి ఏం ధైర్యం? స్పీకరు మన చేతిలో ఉంటాడు కాబట్టి ఏమీ కాదనే ధైర్యంతో వాళ్ళు పోతున్నారు. ఇంకెంతమంది పోయేది తెలియదు. ఇప్పుడు గిన్నె కండువా కప్పుకోవడానికి ప్రతి ఒక్క ఎమ్మెల్యే వస్తూ ఉంటే కండువాలు కప్పుకుంటారు, పోతుంటారు. ఆ సంఖ్య పార్టీ ఫిరాయింపుల చట్టానికి లోబడి 2/3 మెజార్టీలో ఒక 26 మంది జమ అయ్యేంత వరకు ఈ డ్రామా నడుస్తూనే ఉంటుంది. ఒక 26 మంది జమ అయిన తర్వాత వన్ టైంలో బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నట్టుగా ఓ ప్రకటన వస్తుంది, స్పీకర్ చేర్చుకుంటాడు. గతంలో కేసీఆర్ చేసిండు కదా ఈ పని. టీడీపీ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి 13 మంది ఎమ్మెల్యేలు వచ్చేంత వరకు ఆగి 13 మంది వచ్చిన తర్వాత ఒకటేసారి విలీనం అని చెప్పేసి, అంటే పార్టీలకు పార్టీలనే విలీనం చేసుకున్న దుర్మార్గమైన రాజకీయాన్ని తెలంగాణలో నేర్పింది ఎవరంటే కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ నడిపిన బాటలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నడుస్తున్నాడు. నేర్పింది ఎవరండి? పాపం చేసుకున్నాడు, దాన్ని భరించక తప్పదు కేసీఆర్ కూడా. నువ్వు ఆ రోజు కాంగ్రెస్ని కానీ టీడీపీని కానీ ఇతర పార్టీలను కానీ వన్ టైంలో నువ్వు ఎట్లయితే జాయిన్ చేసుకున్నావో, విలీనాలు చేసుకున్నావో అసెంబ్లీ ఫ్లోర్ మీద, ఇవాళ ఇంకో పార్టీ వాడు కూడా అదే పని చేస్తాడు కదా. కాబట్టి తన పాపం తనకే తగిలిందన్నట్టు కేసీఆర్కి తయారైంది రాజకీయంగా చెప్పాలంటే. అంటే పోయినోళ్ళు మంచోళ్ళు, పోతున్నోళ్ళు మంచోళ్ళు, మంచోళ్ళు కాకపోవచ్చు, కానీ విద్య వాళ్ళు నేర్పిండ్రు, కేసీఆర్ నేర్పిండు కదా. ఆయన నేర్పి ఉండకపోతే ఈ పరిస్థితి ఉండేది కాదు. ఆయన కూడా ఆ కాలంలో వీళ్ళంతా ఎవరండి? దానం నాగేందర్ అంటే ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తి అంతే కదా. ఆయన కూడా కాంగ్రెస్ నుంచి వచ్చి చేరినోడేనా. కడియం శ్రీహరి టీడీపీ నుంచి వచ్చినోడేనా. నీ దగ్గర సొక్కంగా గెలిచి బీఆర్ఎస్ పార్టీలో నీ ఎంబడే ఉన్నోడు గెలిచి ఇంకో పార్టీలోకి పోతున్నోడైతే మనకు కనపడలే. ఫిరాయించి వచ్చిన వాళ్ళే మళ్ళీ ఫిరాయింపులు చేస్తున్నారు. దానికి కారకుడు ఎవడంటే కేసీఆరే. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా అనే పరిస్థితి లేదు ప్రజలకు. ఆయన చేసిండు కాబట్టి ఈయన చేస్తున్నాను అంటారు. దోషం ఎవరి దగ్గర ఉంది? కేసీఆర్ దగ్గరనే ఉంది. ఇవి జరుగుతుంటాయి. కాకపోతే ఒకటి ఏంటనంటే కాంగ్రెస్కి కూడా అది లాభం అని అనుకునే కంటే బీఆర్ఎస్కి నష్టం జరుగుతుందని అనుకోవడం తప్ప రాజకీయంగా కాంగ్రెస్కు అది లాభం అని నేను కూడా అనుకోను. ఎందుకంటే వీళ్ళు వచ్చినంత మాత్రాన్నే కాంగ్రెస్ బలపడుతుంది లేకపోతే ఓడిపోతుంది అనేది ఏమి ఉండదు, వీళ్ళ భ్రమ.
ఓకే.
రెండోది రేవంత్ రెడ్డికి ఏంటంటే ప్రతిపక్షాన్ని బలహీనపరచడానికే ప్రియారిటీ ఇస్తున్నాడు, పార్టీ <coughs> బలపడడానికి అని కాదు. ప్రతిపక్షాన్ని బలహీనపరచాలనే ఉద్దేశంతో వాళ్ళని రమ్మంటుడు తప్ప వీళ్ళు వస్తే కాంగ్రెస్కి ఏదో అదనంగా ఒరుగుతుంది అనేది రేవంత్ రెడ్డి కూడా ఏం లేదు. కానీ నష్టం అనే విషయం కూడా రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు కడియం శ్రీహరి కూతురికి ఇచ్చిన వరంగల్లో టికెట్టు, ఆయన మీద ఎంత మంచి ఇమేజ్ ఉండేనో మొన్నటి వరకు, సడన్లీ పార్టీ మారేసరికి ఆయన కూతురుకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది కదా వరంగల్ నుంచి, ఇచ్చినాక రిజెక్ట్ చేసి కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ టికెట్ తీసుకుంది ఇప్పుడు, అంతే కదా. ఇది ప్రజల ముంగట ఉంది కదా, ప్రజల నోటీసులు ఉంది, ఇమ్మీడియట్ ఇష్యూ అది. ఇప్పుడు కరెంటుగా ఉన్నటువంటి విషయం మర్చిపోయేది కాదు ప్రజలు. రేపు ఓటింగ్ పోయినాడు కడియం శ్రీహరి ఎంత మంచోడైనా ఆయన కూతురుకి వేయాలని అనుకున్నోడు కూడా ఈ పార్టీ మార్పుడి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినాక తర్వాత కూడా దానికి వద్దని చెప్పి కాంగ్రెస్లోకి వచ్చి నిలబడుతుందంటే అప్పుడు నెగటివ్ నీకు పెరిగి నీకు ఓటేయకపోవచ్చు రేపు.
అంటే కాంగ్రెస్కు దానివల్ల నష్టం కూడా ఉంది. దానం నాగేందర్ వల్ల లాభమా మరి నష్టమా అంటే ఎన్నికలు అయిపోతే కానీ తెలియదు. కడియం శ్రీహరి కూతురును కాంగ్రెస్ తీసుకొని నిలబెట్టడం వల్ల నష్టమా లాభమా అనేది కూడా ఎన్నికలు అయిపోయినాక తెలుస్తుంది. అంటే వీళ్ళు ఏదైతే దాన్ని వాపును బలుపు అనుకుంటుండ్రో రేవంత్ రెడ్డి అభ్యర్థుల విషయంలో, that is wrong step నా దృష్టిలో మాత్రం. అది నష్టమే తప్ప లాభం చేసేది కాదు. అనామకులు కూడా గెలవచ్చు వీళ్ళ ఎదురుగా. ఇప్పుడు దానం నాగేందర్ నిలబెట్టడం వల్ల బీజేపీకి తిరిగి అడ్వాంటేజ్ అవుతుందనే మాట కూడా వినపడుతుంది.